హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను మీ jhansi. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. మరి ఇవాళ వీడియోలో మీకు నేను మనకి ఎక్కువగా వచ్చి మనల్ని ఇబ్బంది పెట్టే కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ని ఎలా రిమూవ్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. I hope ఈ వీడియో అనేది మీ అందరికీ ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేసేసేయండి. మరి దీనికోసం మనం ఎక్కువగా ఖర్చు పెట్టాల్సిన పని లేదండి. జస్ట్ మన కిచెన్లో దొరికే కొన్ని ఇంగ్రీడియంట్స్ తోటి ఈ హోమ్ రెమెడీ అనేది ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయొచ్చు. హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా వర్క్ అవుతుందండి. ఇన్స్టెంట్గా మనకి రిజల్ట్ అనేది కనిపిస్తుంది అనమాట జస్ట్ ఈ ఒక్క రెమెడీ తోటి. ఇప్పుడున్న రోజుల్లో చిన్న పెద్ద ఆడ మగ అన్న తేడా లేకుండా కళ్ళ కింద డార్క్నెస్ అనేది ఎక్కువగా ఉండిపోయి మన ఫేస్ అనేది లుక్ తగ్గిపోతూ ఉంటుంది కదా. సో చూడడానికి కూడా అంత మంచిగా కనిపించమన్నమాట. మనం ఎంత అందంగా ఉన్నప్పటికీ కళ్ళ కింద ఈ డార్క్నెస్ ఎక్కువగా ఉందనుకోండి అదొకలాగా ఉంటాం. సో ఈ న్యాచురల్ ప్రాసెస్ని మరి మీరు కూడా చూసేయండి. ఎలా యూజ్ చేయాలనేది కూడా మీకు వీడియోలో క్లియర్గానే చెప్తా. సో తప్పకుండా ట్రై చేసేయండి. మరి ఇక లేట్ వద్దు, ఇవాళ వీడియో ఏంటనేది చూసేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుందన్నమాట. హ్యాపీగా మిస్ అవ్వకుండా చూడొచ్చు. వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసేసేయండి. మరి ఇక లేట్ చేయకుండా ఈ సింపుల్ అండ్ ఈజీ రెమెడీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ఫస్ట్ ఇక్కడ నేను తీసుకున్నది బంగాళదుంప అండి, పొటాటో అనమాట. సో బంగాళదుంప వల్ల మనకి యూజెస్ చాలా అంటే చాలా ఉన్నాయి. మన ఫేస్ కానీ మన స్కిన్ కానీ చాలా యూజెస్ ఉన్నాయి. సో డార్క్ సర్కిల్స్ని రిమూవ్ చేసుకోవడానికి కూడా ఈ బంగాళదుంప అనేది చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ముఖ్యంగా ఈ బంగాళదుంపలో మనకు vitamin C, vitamin B six, vitamin B one, B three, proteins, ఇంకా ఫాస్ఫరస్, పొటాషియం వంటి ఎన్నో రకాల పోషకాలు ఉంటాయి ఈ బంగాళదుంపలో. ఈ పోషకాలన్నీ కూడా మన చర్మ కణాలను రిపేర్ చేయడానికి చాలా బాగా పనిచేస్తాయి అన్నమాట. బంగాళదుంప అనేది మన చర్మానికి చాలా చాలా మంచిది. ఇది మన కళ్ళ కింద ఉన్న నల్లటి వలయాల్ని చిటికలో తొలగిస్తుంది అండ్ మన చర్మంపై కూడా మచ్చలు లాంటివి లేకుండా కూడా చేస్తుంది అనమాట. మరి బంగాళదుంప యూజెస్ ఏంటి, మన కళ్ళకి మన స్కిన్కి ఎలా హెల్ప్ చేస్తుందో తెలుసుకున్నారు కదా. మరి దీన్ని ఇప్పుడు ఎలా యూజ్ చేస్తే మనకి మంచి బెనిఫిట్స్ ఉంటాయో చూపిస్తున్నాను చూడండి. తీసుకున్న బంగాళదుంపని చిన్న చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా పైన పీలేం తీయాల్సిన అవసరం లేదండి. మనం ఇలా డైరెక్ట్గా కూడా ఒకసారి నీట్గా వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలాగా అయితే కట్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ని తీసుకొని కట్ చేసుకున్న ఈ బంగాళదుంప ముక్కల్ని ఇందుట్లో వేసుకొని కొద్దిగా ఒక పావు గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకొని పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలి. అప్పుడు మనకి జ్యూస్ అనేది సపరేట్గా కనిపిస్తూ ఉంటుంది, ఎందుకంటే ఇందులో కొంచెం వాటర్ని యాడ్ చేసుకున్నాం కాబట్టి. సో మిక్స్ అయిపోయిన తర్వాత ఇలా మనకి జ్యూస్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఒక క్లీన్ బౌల్ని తీసుకొని ఏదైనా ఒక స్ట్రైనర్ తోటి చక్కగా ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. అంటే ఏం లేదండి, ఆ పిప్పి అదంతా రాకుండా జ్యూస్ వరకు సపరేట్గా తీసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఈ బంగాళదుంప జ్యూస్ అనేది ఓన్లీ కళ్ళ కింద ఆ డార్క్ సర్కిల్స్ని రిమూవ్ చేసుకోవడం కోసమే కాదండి, మన టోటల్ బాడీ పైన ఉన్న ట్యాన్ని, డార్క్నెస్ని రిమూవ్ చేసుకోవడానికి కూడా ఎంచక్కా యూజ్ చేయొచ్చు. ఎక్స్ట్రాగా ఇందులో మరికొన్ని ఇంగ్రీడియంట్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. మన స్కిన్ టైప్స్ని బట్టి ఇందులో మరికొన్ని ఇంగ్రీడియంట్స్ అనేవి యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ నేనేంటి అంటే డార్క్ సర్కిల్స్ని ఇన్స్టెంట్గా రిమూవ్ చేసుకోవడానికి మాత్రమే చూపిస్తున్నా. సో మీ ఫేస్ పైన ఒకవేళ ఇంకేమైనా ప్రాబ్లమ్స్ అంటే యాక్ని, పింపుల్స్, డార్క్ స్పాట్స్ లేదంటే మెలస్మా, పిగ్మెంటేషన్ అంటాం కదా, వీటిని క్లియర్ చేసుకోవడానికి కూడా ఈ బంగాళదుంప జ్యూస్ అనేది చాలా అంటే చాలా బాగా హెల్ప్ చేస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు ఇలా తీసుకున్న ఈ బంగాళదుంప జ్యూస్లో నేను ఒక పావు టీ స్పూన్ వరకు టీ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నా. ఏదైనా పర్లేదండి, మనం ఇంట్లో యూజ్ చేసే టీ పౌడర్ ఉంటుంది కదా, దాన్ని ఎంచక్క ఇందులోకి యాడ్ చేసుకోవాలి. దీనివల్ల కూడా మనకి డార్క్ సర్కిల్స్ అనేవి ఈజీగా రిమూవ్ అయిపోతాయి. సో ఇలా వేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి మినిమం ఒక ఫైవ్ అవర్స్ అయినా అలా వదిలేసేయాలన్నమాట. నెక్స్ట్ ఇక ఇలా మిగిలిన బంగాళదుంప పిప్పు ఉంది కదా, దీన్ని వేస్ట్గా పడేయకుండా ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా మన టోటల్ బాడీకి అంటే మన హ్యాండ్స్కి, లెగ్స్కి, ఇంకా డార్క్ నెక్ ఎక్కువగా ఉంటుంది కదా, అలాంటి ప్లేస్లో దీంతో మంచిగా స్క్రబ్ చేసుకున్నాం అనుకోండి, స్కిన్ పైన ఉన్న డెడ్ సెల్స్ అనేవి మంచిగా పోతాయి. సో తప్పకుండా ట్రై చేసేయండి, వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా అయితే యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పొటాటో టీ పౌడర్ జ్యూస్ ఉంది కదండి, దీన్ని తీసుకోవాలి. చూడండి ఎంత మంచిగా మనకి కలర్ అంతా కూడా చేంజ్ అయిపోయింది అనమాట. అంటే టీ పౌడర్ కలర్ మొత్తం కూడా చేంజ్ అయిపోయింది, ఇందుట్లోకి వచ్చేస్తుంది అనమాట పొటాటో జ్యూస్లోకి. ఇలా మంచిగా తయారు చేసుకున్న తర్వాత దీన్ని ఒక కాటన్ క్లాత్ తీసుకొని వడకట్టుకోవాలి. ఇలా చిన్న మూటలాగా అయితే తయారు చేసుకోవాలన్నమాట. ఇక ఈ జ్యూస్ అనేది పక్కన ఉంచుకోండి. ఇలా తయారు చేసుకున్న ఈ చిన్న మూటని అంటే మనకి పొటాటోలు మంచిగా నానిపోయిన టీ పౌడర్ని తీసుకొని ఇలా కళ్ళపైన స్మూత్గా నీట్గా అద్దుకుంటూ రావాలన్నమాట. మనకి డార్క్ సర్కిల్స్, డార్క్నెస్ ఎక్కడి వరకు అయితే కనపడతా ఉంటుందో అంతవరకు ఇలా ఒక టూ మినిట్స్ వరకు అద్దుకుంటూ ఉండాలి. దీనివల్ల మనకి మంచి రిజల్ట్ అయితే కనపడతా ఉంటుంది. సో మీకు ట్రై చేస్తే రిజల్ట్ అర్థమవుతుందిలేండి, ఇన్స్టెంట్గానే కనపడతా ఉంటుంది. సో ఈ విధంగా అద్దుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ జ్యూస్ ఉంది కదా, ఈ జ్యూస్లోకి మరికొన్ని ఇంగ్రీడియంట్స్ అనేవి యాడ్ చేసుకుందాం. ఫస్ట్ అయితే ఇక్కడ నేను తీసుకున్నది టమాటో అండి. టమాటా వల్ల మనకి డార్క్ సర్కిల్స్ అనేవి ఈజీగా రిమూవ్ అయిపోతాయి. చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి మన స్కిన్కి. సో టమాటాని ఇలా హాఫ్గా కట్ చేసుకొని దీన్ని జ్యూస్ అనేది కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి అలోవెరా జెల్ అనమాట. మీరు పచ్చి అలోవెరా జెల్ ఉన్న దాన్ని యూజ్ చేయొచ్చు, లేదంటే షాప్స్లో అమ్మే అలోవెరా జెల్ ఉంటుంది కదండి, దాన్ని కూడా తీసుకొని మంచిగా ఇందులోకి ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని దాన్ని కూడా ఇలా అప్లై చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను తీసుకున్నది పచ్చి అలోవెరా జెల్ అనమాట. సో ఇది ఓకే. ఇక నెక్స్ట్ ఇందుట్లోనే ఒక పావు టీ స్పూన్ వరకు మనకి ఇంట్లో యూజ్ చేసే శనగపిండి ఉంటుంది కదండి, దాన్ని యాడ్ చేసుకుంటున్నా. ఇవన్నీ కూడా మనకి హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అయ్యే ఇంగ్రీడియంట్స్ అనమాట. ఎటువంటి కెమికల్స్ కానీ సైడ్ ఎఫెక్ట్స్ కానీ లేకుండా న్యాచురల్గా మనకున్న ప్రాబ్లమ్స్ అన్నింటిని కూడా క్లియర్ చేసుకోవచ్చు ఇలా యూజ్ చేయడం వల్ల. ఓకేనా? చూడండి ఇలా మంచిగా బాగా మిక్స్ చేసుకొని పేస్ట్ లాగా అయితే రెడీ చేసుకోవాలన్నమాట. రెడీ చేసుకున్న తర్వాత ఇది పక్కన ఉంచుకొని ఇక ఇప్పుడు ఒక చిన్న కాటన్ క్లాత్ని తీసుకొని వీడియోలో చూపించిన విధంగా ఐస్ షేప్ వచ్చేంతవరకు ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీనిపైన ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ ఉంది కదా, దీన్ని ఇలా నీట్గా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మన కళ్ళ పైన పెట్టుకోవాలన్నమాట. వీడియోలో చూపించిన విధంగా మనకి డార్క్ సర్కిల్స్, డార్క్నెస్ ఎక్కడి వరకు అయితే ఉంటుందో అదంతా కూడా పట్టుకొని ఉండేలాగా అయితే పెట్టుకోవాలన్నమాట. దీన్ని ఇలా పెట్టుకున్న తర్వాత ఒక వన్ అవర్ వరకు అలానే వదిలేసేయాలి. ఇంకా మిగిలిన టీ పౌడర్ కానీ లేదంటే పేస్ట్ ఉంది కదా, దీన్ని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నారనుకోండి, డైలీ యూజ్ చేయొచ్చు.
జస్ట్ ఒక వన్ వీక్ ఇలా చేశారంటే సరిపోతుందండి. మీకు ఇక్కడ ఇది తీసేసిన తర్వాత కూడా రిజల్ట్ ఎలా ఉందనేది కూడా షేర్ చేస్తా. ఇన్స్టెంట్గా ఒకే ఒక్క స్టెప్లో మనకి రిజల్ట్ అనేది చాలా ఈజీగా అర్థమైపోతుంది అనమాట. చూసారు కదండి, బిఫోర్ అండ్ ఆఫ్టర్ రిజల్ట్ ఎలా ఉందనేది మీకు అర్థమవుతూనే ఉందనుకుంటున్నా. సో ఒకే ఒక్క స్టెప్కి మనకి ఇంతలా రిజల్ట్ కనపడితే ఇక కంటిన్యూస్గా ఒక వన్ వీక్ యూజ్ చేసామనుకోండి, ఇక డార్క్ సర్కిల్స్ తోటి మనకు అసలు టెన్షనే అవసరం లేదనమాట. అండ్ మొబైల్ ఫోన్స్ అనేవి మనకు అవసరం ఉన్నంత వరకే యూజ్ చేస్తే బెటర్ అనమాట. ఎందుకంటే మొబైల్ ఫోన్ రేడియేషన్ వల్ల మన కళ్ళకి ఎక్కువగా డార్క్ సర్కిల్స్ కానీ ఆ డార్క్నెస్ అనేది మన ఫేస్కి ఎక్కువగా రావడం కానీ జరుగుతూ ఉంటుంది. ఇది ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే, బట్ కంటిన్యూస్గా యూజ్ చేస్తూనే ఉంటాం అనమాట మొబైల్ ఫోన్స్ అనేవి. సో వాటిని ఎంత వీలుంటే అంతవరకు స్కిప్ చేయడానికి, పక్కన పెట్టడానికి అయితే ట్రై చేసేయండి. ఈ డార్క్నెస్ సమస్య అనేది అస్సలు ఉండదు. సో ఈ వీడియోలో మీకు క్లియర్గా డార్క్ సర్కిల్స్ని ఎలా రిమూవ్ చేసుకోవాలో ఇన్స్టెంట్గా చూపించాను కదా. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి రిజల్ట్ ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసేసేయండి, అందరికీ హెల్ప్ అవుతుంది కదా. సో వీడియో చూసి వెళ్ళిపోకుండా ఒక చిన్న లైక్ చేసేసేయండి. మీరు చేసే ఒక చిన్న లైక్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ వీడియో మరికొంతమందికి రీచ్ వెళ్తుంది అండ్ నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది, అందుకని చెప్పేసి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుంది, మిస్ అవ్వకుండా చూడొచ్చు. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi. See you to next video. Thank you for watching. Have a nice day. Bye bye.